రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ఉన్న మిరప బ్యాడిగ మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ముఖ్య సమాచారం. ఈరోజు వీడియో తీయడానికి లేట్ అయిందనమాట, నా వ్యక్తిగత కారణాల వల్ల. ఈరోజు వచ్చేసి బ్యాడిగ మార్కెట్కు ముఖ్యంగా 3526 సంచులు అయితే రావడం జరిగిందనమాట. ప్రధానంగా చూసుకున్నట్లయితే డబ్బీ ఈరోజు 25,400 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక కడ్డీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 21,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 5531 చూసుకున్నట్లయితే 9 నుంచి 11,000 లోపల అయితే పోవడం జరిగిందనమాట. ఇవన్నీ డీలక్స్ క్వాలిటీలు. మీడియం క్వాలిటీలు చూసుకుందామండి. మీడియం క్వాలిటీలు ముందు మాట్లాడే ముందు వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి, అప్పుడైతే అర్థమవుతుంది అనమాట. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదండి. 2043 సర్పన్ 102 ఒకటే రేటు పోవడం జరిగింది అనమాట. ఈరోజు వచ్చేసి 13,000 కాటు నుంచి 15,000 అయితే హైయెస్ట్ రేట్ పోవడం జరిగింది 2043 అనమాట. మంచి క్వాలిటీలకి అయితే డిమాండ్ అయితే కాస్త పర్లేదనమాట. ఈరోజు వరకు చూసుకున్నట్లయితే 500, 1000 రూపాయలు, అంతకు మించి అయితే ఏం లేదనమాట. అక్కడ చూసుకున్నట్లయితే బ్యాడిగిలోన గత 20 రోజుల నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. రోడ్లు కూడా గల్లంతైనాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వర్ష ప్రభావం ఉండటం వల్ల రేటు కూడా ఒక 1000 2000 పెరగాల్సింది డౌన్ అయిందని చెప్తున్నారు మార్కెట్ వాళ్ళు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ సిచ్యువేషన్ అయితే ఏర్పడడానికి కారణాలు పంట ఎక్కువగా ఉండడం, పోయినసారి రేట్లు పెరగడం, ఈసారి రేట్లు డౌన్ అవడం వల్ల రైతులు అయోమయం పరిస్థితిలో ఉన్నారనమాట. జలాశయాలు కూడా ఇప్పుడు ఫుల్ ఉన్నా కూడా వేయలేని పరిస్థితికి వచ్చేసినారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తుంగభద్ర జలాశయం కూడా ఈరోజు 20 గేట్లు అయితే ఎత్తడం జరిగిందనమాట. ఈ 87,000 క్యూసెక్లు అయితే ఇన్ఫ్లో రావడం జరిగింది. అదే అంటే గంట గంటకి పెరుగుతుంది ఇన్ఫ్లో అనేది. తుంగభద్ర జలాశయం కింద ఉన్న పరిహారక గ్రామాలు కూడా ముంపుకు గురవుతున్నాయి అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ శ్రీశైలం కూడా కాస్త పర్లేదనే చెప్పుకోవాలి. ఈ రోజుకి వచ్చేపాటికి 86 టీఎంసీలు అయితే ఉందన్నమాట. అది 100 పైన వస్తే జలాశయంకి కింద వదిలేస్తారన్నమాట నీళ్ళు కూడా. శ్రీశైలం కూడా అతిపెద్ద ప్రాజెక్టు కూడా. ఎందుకంటే ఈ రెండు నీళ్ళు డ్యామ్ రావడం వల్ల ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ చైనా చాలా మునిగిపోయింది వర్షాలతో అని చెప్తున్నారు. అవేవి నమ్మకండి. దాని గురించి క్లారిటీగా పొద్దునైతే వీడియో తీస్తాను, అప్లోడ్ కూడా చేస్తాను అనమాట. ఎందుకంటే చాలామందికి ఈ చైనాలో మునిగిపోతే మళ్ళీ రేటు పెరుగుతుందేమో, మనం పంట పెట్టుకుందామని చాలామంది అయితే ఆలోచన చేస్తున్నారు. అది వదిలేస్తే మళ్ళీ రేపు వీడియో చేస్తాను. ఇప్పుడైతే 5531, ఈ గుంటూరు, లాలి ఇవన్నీ 355 బ్యాగ్ గురించి మాట్లాడదామండి. 355 బ్యాగ్ కూడా ఈరోజు 9,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. లాలీ చూసుకున్నట్లయితే 10,500 పోవడం జరిగింది. ఇక సూపర్ 10 రకాలు చూసుకున్నట్లయితే 11,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 341 బ్యాడిగి చూసుకున్నట్లయితే 11.5, డీడీ చూసుకున్నట్లయితే 11,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది మిరప తగ్గించడానికే చాలా మంది ఆస్కారం చేస్తున్నారు. ఎందుకంటే ఈ పెట్టుబడికి న్యాయం చేయలేని పరిస్థితి, మందుల కాస్టే ఎక్కువగా ఉంది. ఎకరానికి 60,000 నుంచి లక్ష వరకు అవుతుందన్నమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మిరప తగ్గేలా క్రాప్ హాలిడే అనేది పెట్టుకోవాలని నా యొక్క ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను. ఎందుకంటే మార్కెట్ వర్గాలు కూడా అవే చెప్తున్నాయి అనమాట. ఎందుకంటే గుజరాత్, మధ్యప్రదేశ్ కూడా సాగు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ముందుగానే పంట వస్తుంది, ముందుగానే రేట్లు అమ్ముతారు. మళ్ళీ మనం వచ్చేపాటికి రేట్స్ అనేవి ఉండవు. ఈసారి కూడా కోల్డ్ స్టోరేజ్లో కూడా భారీగా సరుకు ఉండిపోతుంది అనేది ముఖ్య సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్. Arjun vlogsను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకి. ఎవరైనా కొత్తగా వచ్చింటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకైతే షేర్ చేసే అవకాశం అయితే ఇవ్వండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వీడియో అనేది స్కిప్ చేయకోకుండా చూడండి. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్.